టోటల్గా శారీ ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం ప్లెయిన్ వస్తుంది. శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది. మనకి పళ్ళు ప్లెయిన్, ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది మనకి ఇప్పుడు చూపించేది పళ్ళు ప్లెయిన్ వస్తుంది. మనకి చెక్స్ వస్తాయి. ఇవన్నీ కూడా చాలా మంది ఇది జరీనా థ్రెడ్ అని అడుగుతున్నారండి. కానీ ఇది శారీ అంతా కూడా జరీ వస్తుందండి. దీంట్లో థ్రెడ్ అనేది ఏం లేదండి, మొత్తం కూడా జరీ వస్తుంది మనకి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
ఈరోజు వచ్చేసి మనం మంగళగిరి పట్టు ప్లెయిన్ పట్టు శారీస్ అండి. చాలామంది ఇంకా కలర్స్ని అడుగుతున్నారండి. మనకి వీడియోలో శారీస్ అయితే చాలా బాగున్నాయి అంటున్నారు, మెసేజ్ చేస్తున్నారు. కానీ ఇంకా కలర్స్ పెట్టండి ఇంకా అని అడుగుతున్నారు. అందువల్ల మళ్ళీ కొత్త కలర్స్, మళ్ళీ కొత్త వీడియో అండి మనకి ఇది. ఇది వచ్చేసి ఓన్లీ ప్లెయిన్ శారీస్ అండి, మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్. మనకి పళ్ళు కానీ బ్లౌజ్ కానీ అంతా కూడా రన్నింగే వచ్చేస్తుందండి. శారీ మొత్తం టోటల్గా ప్లెయిన్ వస్తుందండి. చాలామంది దీనికి పళ్ళు ఎలా వస్తుందండి, బ్లౌజ్ ఎలా వస్తుందని అడుగుతున్నారు. కానీ టోటల్గా శారీ ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం ప్లెయిన్ వస్తుంది. శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది. మనకి పళ్ళు ప్లెయిన్, ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది మనకి ఇప్పుడు చూపించేది పళ్ళు ప్లెయిన్ వస్తుంది, బ్లౌజు ప్లెయిన్ వస్తుంది, మనకి శారీ ప్లెయిన్ వస్తుంది. మొత్తం టోటల్గా శారీ మొత్తం కూడా ప్లెయినే వస్తుందండి. మనకి ఇదే హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ అండి. మనకి హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ అయితేనే మనకి కుర్చీలు అనేది ఇలాగ వస్తాయండి. అన్నీ కూడా మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్ అండి. బ్లౌజ్ కూడా ఉంటుందండి దీంట్లో. మనం ఎక్స్ట్రా బ్లౌజ్ వచ్చేసి కలంకారు బ్లౌజ్ ఇస్తున్నామండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది కలంకారు బ్లౌజ్. ఇది ఇది వచ్చేసి ఫస్ట్ నెంబర్, ఇది వచ్చేసి ఒకటో నెంబర్ అంటండి. ఇలా వస్తుంది శారీ సెట్టింగ్ అయితే మాత్రం ఇలా వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. వీటిలో ఉన్న కలర్స్ అయితే చూపిస్తాను. ఇది సెకండ్ నెంబర్ అండి. ఇది దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. సెకండ్ నెంబర్ ఇదండి, సెట్టింగ్ ఇలా వస్తుంది. థర్డ్ నెంబర్ అండి. ఇది పింక్ కలరు. మన బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇలా చూడండి, మనకి టోటల్గా ప్లెయిన్ ఏనండి శారీ. ఇంకా బార్డర్ అనేది ఏమి ఉండదండి దీంట్లో అయితే, బార్డర్ కానీ ఏమి ఉండదు. శారీ ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు సేమ్ అదే డిజైన్ వస్తుందండి, మొత్తం కూడా ప్లెయినే. ఇది ఫోర్త్ నెంబర్ అండి, రత్నావళి కలరు. మనకి బ్లౌజ్ వచ్చేసి ఆరెంజ్ వచ్చిందండి మనకి. ఫిఫ్త్ నెంబర్ అండి, బిస్కెట్ కలర్. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా సన్న డిజైన్లో మనకి కలంకార్ బ్లౌజ్ వచ్చింది. చాలా బాగుందండి. ఇది ఫిఫ్త్ నెంబర్. ఇది సిక్స్ నెంబర్ అండి, బాటిల్ గ్రీన్ అండి. ఇది మనకి బ్లాక్లో మిక్సింగ్ బాటిల్ గ్రీన్ అండి. ఇది మనకి రంగుకు రంగు ఉన్నాయి, మనకి మిక్సింగ్ ఉందండి. ఇది ఇది వచ్చేసి సిక్స్ నెంబర్, మనకి బ్లాక్లోనే మిక్సింగ్ వచ్చిందండి. ఇది బాటిల్ గ్రీన్ డార్క్ వస్తుంది, ఈ కాంబినేషన్ ఇలా వస్తుంది. సెవెన్ నెంబర్ అండి. ఇది మనకి ఇది వాయిలెట్ కలర్ అండి. మనకి ఇది రంగుకు రంగు వస్తుందండి. దీంట్లో కూడా మనకి రంగుకు రంగు ఉంటుంది, బ్లాక్లో మిక్సింగ్ వస్తుందండి. ఇది సెవెన్ నెంబర్ అండి. ఇది మనకి బ్లాక్లో మిక్సింగ్ అయితే డార్క్ వస్తుంది బాగా, ఇది రంగుకు రంగు కాబట్టి మన కలర్ ఇలా వస్తుందండి. ఇది సెవెన్ నెంబర్. ఎయిత్ నెంబర్ అండి. ఇది ఎనిమిదో నెంబర్. ఇది ఇచ్చిన కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంది. ఈ శారీ మాత్రం చాలామంది లైక్ చేస్తున్నారండి. ఇప్పుడు ఎన్ని శారీస్ తెచ్చినా ఈ కలర్ అయితే మాత్రం తొందరగా అయిపోతుందండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు మన వీడియో వదలంగానే సెలెక్ట్ చేసుకోండి. అప్పుడైతే కలర్స్ అయితే ఆల్ కలర్స్ ఉంటాయండి. కొంచెం టైం పడే కొలది ఏంటంటే మెయిన్ కలర్స్ అన్నీ అయిపోతుంటాయండి. నైన్ నెంబర్ అండి. ఇది ఎల్లో అండి, డార్క్ ఎల్లో కలరు, అంటే మనకి దగ్గరలో మ్యాంగో ఎల్లో కలర్ వస్తుందండి. ఇది మనకి నైన్ నెంబర్. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చూడండి చాలా బాగుందండి కలర్ అయితే మాత్రం. పదో నెంబర్ అండి. ఇది చూడండి మనకి కలర్ అయితే మాత్రం ఇది బ్లాక్లో మిక్సింగ్ ఏనండి. ఇది ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. లెవెన్ నెంబర్ అండి, వైట్ కలర్. ఇది చాలామంది వైట్ కలర్ కావాలని అడుగుతున్నారండి. ప్లేన్ ఏం లేకుండా ఎంటీ ప్లేన్ అని అడుగుతున్నారండి. వాళ్ళు మాత్రం ఇలాగా లైక్ చేయండి, చాలా బాగుంటుందండి ఎంటీ ప్లెయిన్. మనకి బ్లౌజ్ కూడా చూడండి ఇలాగా మనకి కలంకార్ బ్లౌజ్ అండి. ఇది ఎక్సలెంట్గా ఉందండి. మనకి కలర్ కాంబినేషన్ అయితే మాత్రం లుక్ కట్టుకుంటే చాలా లుక్ అయితే మాత్రం బాగుంటుందండి. లెవెన్ నెంబర్ ఇది. ట్వెల్వ్ నెంబర్ అండి. ఇది స్మితా కలర్ వస్తుంది. మన బ్లౌజ్ వచ్చేసి ఇలాగ వస్తుంది. ఇది ట్వెల్వ్ నెంబర్. చూడండి కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుందండి. థర్టీన్ నెంబర్ అండి. ఇది చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. ఇది ఫోర్టీన్ నెంబర్ అండి. ఇది మీకు ఈ శారీస్లో మీకు ఏ కలర్ నచ్చితే అది స్క్రీన్ షాట్ చేసి మాకు వాట్సాప్ నెంబర్ పెడితే ఫస్ట్ మీకు శారీ ఉంది లేదు చెప్తామండి. ఉందనుకోండి ఆన్లైన్ పేమెంట్ అండి, సిఓడి ఆప్షన్ అయితే మాత్రం లేదు. ఫిఫ్టీన్ నెంబర్ అండి.
గ్రీన్ కలర్ అండి. ఇది కలర్ రంగుకు రంగు అండి, మనకి రంగు రంగు కాబట్టి మనకి కలర్ షేడ్ ఇలా వస్తుంది. బ్లాక్లో మిక్సింగ్ అయితే మనకి బాగా ఫుల్ డెత్ అనేది వస్తుందండి మనకి. ఫిఫ్టీన్ నెంబర్. సిక్స్టీన్ నెంబర్ అండి. ఇది మనకి వైలెట్లో మిక్సింగ్ అండి. ఇది బ్లాక్లో మిక్సింగ్. ఇది సిక్స్టీన్ నెంబర్ అండి. ఇది ఇందాక మనం రంగుకు రంగు చూపించాను, అది కలర్ అది. ఇప్పుడు ఇది వచ్చేసి బ్లాక్లో మిక్సింగ్, బ్లాక్లో మిక్సింగ్ కాబట్టి మనకి కలర్ అది కొంచెం పొంగిద్దండి. ఇది బ్రైట్నెస్ వస్తుంది మనకి శారీ అనేది. ఇది సిక్స్టీన్ నెంబర్ అండి. ఇది బ్లాక్లో మిక్సింగ్ కలర్. ఇది సెవెంటీన్ నెంబర్ అండి, రత్నావళి కలర్. ఇది కలర్ కాంబినేషన్ అయితే ఇలా వస్తుందండి. వీటిలో ఉన్న కలర్స్ అండి. వీటి ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. స్మాల్ అండి. ఇది వచ్చేసి మైత్రి సీకో శారీస్ అండి. సీకో కుప్పడం బార్డర్ శారీస్ అండి. కుప్పడం ప్లెయిన్ బార్డర్ అండి. ఇది ఇలా వస్తుంది మనకి శారీ అంతా కూడా. చూడండి, మనకి చెక్స్ వస్తాయి. ఇవన్నీ కూడా చాలామంది ఇది జరీనా థ్రెడ్ అని అడుగుతున్నారండి. కానీ ఇది శారీ అంతా కూడా జరీ వస్తుందండి. దీంట్లో థ్రెడ్ అనేది ఏం లేదండి, మొత్తం కూడా జరీ వస్తుంది. మనం కట్టుకున్నా కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. ఎవరైనా ఇప్పుడు ఫంక్షన్ వేర్కి ఒకటే ఒక ఫైవ్ శారీస్ కావాలి, టెన్ శారీస్ కావాలి, లేదా ఫార్టీ థర్టీ అని అడుగుతున్నారు. అట్టాటి వాళ్ళకైతే మాత్రం ఈ శారీస్ అయితే చాలా ఉన్నాయి, అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఫంక్షన్ వేర్కి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తామండి మేము. ఇది మెయిన్ కలర్ కాబట్టి ఏ ఎక్కువ స్టాక్ అనేది పెట్టామండి. చాలామంది తీసుకుంటున్నారు. తీసుకున్న తర్వాత బాగున్నాయి అని కూడా మాకు ఫొటోస్ ఫార్వర్డ్ చేస్తున్నారు. కట్టుకున్న తర్వాత అందరికి కూడా చాలా హ్యాపీ అండి, చాలా సంతోషం అండి. Thanks అండి అందరికి కూడా. క్వాలిటీ కూడా బాగుందనేసి అందరు చాలామంది మెసేజ్లు చేస్తున్నారు. ఇది వచ్చేసి ప్లెయిన్ బార్డర్ అండి. ఇంతకుముందు నేను కంచి బార్డర్ చేశాను, ఇది ప్లెయిన్ బార్డర్ అండి. ఇది సేమ్ ప్రోడక్ట్ ఏనండి, అంతా కూడా క్వాలిటీ అయితే అంతా ఒకటే వస్తుంది. మనకి బార్డర్ ఒకటే చేంజ్ అవుతుంది. ఇది వచ్చేసి కుప్పడం బార్డర్ అండి, ప్లెయిన్ కుప్పడం బార్డర్ వస్తుంది. ఇది మనకి శారీ అంతా కూడా జరీ చెక్స్ వస్తుంది, అంతా కూడా జరీ చెక్స్ జరీతోనే వస్తుంది. ఓన్లీ థ్రెడ్ అయితే ఏం లేదు. మన కింద బార్డర్ అలా వస్తుంది, పై బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది, స్మాల్ కుప్పడం బార్డర్, ఇలాగా స్మాల్ బార్డర్ అనేది వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు, ఇలాగా రిచ్ పళ్ళు వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి, ఇలాగా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇది వచ్చేసి ఫస్ట్ నెంబర్ అండి. ఇది ఫస్ట్ నెంబర్ ఇది. దీని ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. వీటిలో ఉన్నాయి కలర్స్, ఒక టూ కలర్స్ ఉన్నాయి, ఇంకా అవి కూడా చూపిస్తానండి మీకు. ఇది సెకండ్ నెంబర్ అండి. ఇది చూడు, మనకి శారీ అంతా కూడా చెక్స్ వస్తుంది. మనకి వచ్చేసి కుప్పడం ప్లెయిన్ బార్డర్ వస్తుందండి. మనకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలాగ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇది వచ్చేసి సెకండ్ నెంబర్. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. థర్డ్ నెంబర్ అండి. ఇది థర్డ్ నెంబర్ అండి. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంది. రేడియం షేడ్ వచ్చిందండి ఇది. మనకి శారీ అయితే మొత్తం కూడా మనకి జరీ చెక్స్ వస్తుందండి. చెక్స్ వస్తుంది, మనకి ప్లెయిన్ కుప్పడం బార్డర్ వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. ఈ శారీకి వచ్చి బ్లౌజ్ చెక్స్ వస్తుందండి. ఇలాగా చెక్స్ వస్తుంది కాంట్రాస్ట్ బ్లౌజ్. మనకి పళ్ళు ఏ కలర్ ఉంటుందో బ్లౌజ్ కూడా అదే కలర్ అనేది వస్తుంది. చెక్స్ వస్తుంది. ఈ కలర్ వరకేనండి. థర్డ్ నెంబర్ అండి ఇది. వీటిలో ఈ త్రీ కలర్స్ మాత్రమేనండి ఉన్నాయి. వీటి ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. ఇదన్నీ కూడా ఆఫర్ శారీసేనండి మొత్తం కూడా.